Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు ఎక్స్పైరీ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి, F and O expiry series complete అయిపోయింది కాబట్టి, రేపు NIFTY, SENSEX, BANKNIFTY ఈ మూడిట్లో షార్ట్ కవరింగ్ వచ్చే అవకాశం ఉంటుందా అన్నది మెయిన్ మన క్వశ్చన్. సో ఈ దానికి మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, Nifty minus two hundred and sixteen point down ఉన్నది, BANKNIFTY plus one eighty one points up ఉన్నది ఈరోజు ఈరోజు ట్రేడింగ్లో మనం కానీ చెక్ చేసుకుంటే. సెన్సెక్స్ కూడా మైనస్ ఆల్మోస్ట్ ఆరు వందల పాయింట్ వరకు డౌన్ ఉన్నది. ఇది టోటల్లీ కాంట్రాక్ట్స్, అంటే ఇది మీరు వేరే రెండు రెండు మూడు నెలలకు ఒకసారి చూస్తూ ఉంటారు. కొన్నిసార్లు NIFTY హండ్రెడ్ పాయింట్స్ అప్ ఉంటే BANKNIFTY minus three hundred points ఉంటుంది. ఇది ఎవరీ ఫార్టీ ఫైవ్ డేస్కో టూ మంత్స్కి ఒకసారి మీరు ఇటువంటి కాంబినేషన్స్ చూస్తూ ఉంటారు. ఇది మనకి ఈరోజు ఎందుకు ఈరోజు ఎందుకు ఇలా జరిగిందని చెప్పంటే, నిన్న వీడియో కానీ మీరు కానీ మాది చూస్తుంటే, మనం మేము నేను పెట్టిన వీడియో కానీ చూస్తుంటే, మీరు కంపల్సరీగా ఈరోజు మార్నింగ్ బ్యాంక్ NIFTYని బై చేసి ఉండేవాళ్ళు. మార్నింగ్ డౌన్ అప్ రాగానే మీరు సెల్ మాత్రం చేస్తుండేవాళ్ళు కాదు. ఎందుకంటే BANKNIFTY స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఆరు హెవీ వెయిట్ స్టాక్స్లో ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ట్రెండ్లో ఉంది, యాక్సిస్ అప్ ట్రెండ్లో ఉంది, ఎస్బీఐ అప్ ట్రెండ్లో ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంకు అది టీసీఆర్ అబవ్ ఉంది. అది అంటే దాన్ని ఫిఫ్టీన్ ట్వంటీ త్రీ దాని టీసీఆర్, కానీ అది ఫోర్టీన్ నైంటీ సెవెన్ అబవ్ ఉంది, అది క్రిటికల్ లెవెల్ దాన్ని, అందుకని అది పడకుండా మెయింటైన్ చేస్తూ వస్తున్నది. ఈరోజు ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ రెండే మెయింటైన్ చేస్తారు బ్యాంక్ NIFTYని. Morning not even fraction of సెకండ్లో కూడా అది ఉండలేదు. ఓపెన్ అయింది, ఓపెన్ అయిన వెంటనే BANKNIFTY చార్ట్ చూడండి మీరు, ఓపెన్ అయిన వెంటనే అది ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళింది మీరు చెక్ చేసుకోండి. Forty eight thousand three one three దగ్గర ఓపెన్ అయితే, ఓపెన్ అయ్యగానే ఓపెన్ పైకి వెళ్ళిపోయింది. Forty eight thousand five sixty nine, forty వరుసగా చూడండి, forty eight thousand three seventy seven, forty eight thousand four forty one, forty eight thousand five sixty five, forty eight thousand seven twenty one, then forty nine thousand one zero సిక్స్కి వెళ్ళాలి టీసీఆర్, అది అది ఫార్టీ నైన్ థౌసండ్ ఎయిటీన్ వరకు వెళ్ళింది. Almost forty four forty nine thousand forty four వరకు వెళ్ళి అక్కడ క్లోజ్ అయ్యి అక్కడ అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చి forty eight thousand six eighty two దగ్గర క్లోజ్ అయింది. Forty eight thousand six eighty two దగ్గర up by one eighty one points అప్లో close అయింది BANKNIFTY. అలానే మీరు కానీ NIFTY కానీ చెక్ చేసుకుంటే NIFTY కానీ చెక్ చేసుకోండి మీరు. ఈరోజు నిన్న ఆల్రెడీ మీకు ఆల్రెడీ NIFTY లెవెల్స్ చెప్తూ వచ్చాను. లెవెల్స్ చూడండి, నిన్న టీసీఆర్ లెవెల్స్తో కంపేర్ చేసుకుంటే twenty two thousand nine one two దాటి twenty two thousand seven eighty six దాటింది. ఒకవేళ కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే ట్వంటీ టూ థౌసండ్ సిక్స్ టెన్కి వెళ్ళాలని చెప్పి చెప్పాను. అది సిక్స్ టెన్ కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి ఇంటర్డే లెవెల్ చూసుకుంటే మీకు twenty two thousand four twenty eight అక్కడ అది లెవెల్, అది ఆల్మోస్ట్ అది ఫోర్త్ లెవెల్. అక్కడ వరకు వెళ్ళి అక్కడి నుంచి చూడండి సడన్గా twenty two thousand five fifty six అంటే twenty two thousand four twenty దగ్గర దగ్గర ఫోర్ వన్ సెవెన్ దాని లో ఉంటే అక్కడి నుంచి ఆల్మోస్ట్ చూడండి hundred and thirty six points up close అయింది. అది యాక్చువల్ లాస్ట్ టిక్లో. కానీ యావరేజ్ చూసుకుంటే మీకు దగ్గర దగ్గర ఒక అరవై పాయింట్ల దగ్గరలో క్లోజ్ అయింది. అది two hundred and sixteen points మైనస్లో close అయింది. వేరే మీరు సెన్సెక్స్ కానీ చూసుకుంటే మీరు సెన్సెక్స్ కానీ చూసుకుంటే మీకు అది నిన్న మాట్లాడుతున్నప్పుడే చెప్పాను, అది కానీ seventy four thousand eight twenty seven కానీ బ్రేక్ అయితే మీకు seventy four thousand two forty seven వరకు వెళ్ళాలని చెప్పి చెప్పాను. అది కూడా బ్రేక్ అయింది. అది కూడా బ్రేక్ అయ్యి intraday level seventy three thousand seven sixty two అక్కడ వరకు వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్ళి దానికన్నా కింద వరకు వెళ్ళి బౌన్స్ బ్యాక్ అయ్యి seventy three thousand eight eighty five దగ్గర క్లోజ్ అయింది. అంటే seventy three thousand eight eighty five దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మనకు ఎలా ఉంటుంది అన్నది మనం మెయిన్ క్వశ్చన్ చేసుకుంటే కొత్త సిరీస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి so there is every possibility, మనకి every possibility of covering, short covering జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మార్కెట్ పడుతూ వస్తున్నది, పడుతూ చాలా పడుతూ వస్తున్నది కాబట్టి టీసీఆర్ కన్నా చాలా కిందకు వచ్చేదిను NIFTY కానీ సెన్సెక్స్ కానీ ఆల్మోస్ట్ థర్డ్ లెవెల్ దగ్గరికి వచ్చినాయి. నిన్న BANKNIFTY ఏ లెవెల్ దగ్గరికి అయితే వచ్చి బౌన్స్ లెవెల్ దగ్గర అని చెప్పి చెప్పాను, అలానే మీకు FINNIFTY sorry Sensex and NIFTY కూడా ఆల్మోస్ట్ బౌన్స్ లెవెల్ దగ్గరికి వచ్చినాయి. ఇక మీరు రిలయన్స్ ఇవి కూడా చూసుకుంటే రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఏవైతే ఉన్నాయో అది కూడా రిలే ఆల్మోస్ట్ బౌన్స్ లెవెల్ దగ్గర, అంటే ట్వంటీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ దాని రిలయన్స్ థర్డ్ లెవెల్, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. రేపు మార్నింగ్ కానీ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ కానీ రిలయన్స్ కానీ క్రాస్ అయితే చాలా ఫాస్ట్గా NIFTY పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు అది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. కానీ రేపు జరిగే ట్రేడింగ్ తోటి మీరు అన్లెస్ అంటే మీరు కాన్ఫిడెంట్గా ఉంటే తప్ప, ఎందుకంటే ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి నెక్స్ట్ వీక్ ఆప్షన్స్. మీరు షూర్గా ఉండి ఏదో అనుకుంటే కొత్తగా వచ్చేవాళ్ళు ఎస్పెషల్లీ మీరు ఎక్స్పెరిమెంట్స్ చేయకండి. ఎందుకంటే ఏదో ఎమోషన్లో మీరు హ్యూజ్ లాట్స్ తీసుకునేదనో మోడీ వచ్చేస్తాడనో లేదంటే కాంగ్రెస్ వచ్చేస్తుందనో ఏదో అనుకొని పొరపాటును కూడా కాల్స్ పుట్స్ ఇటువంటి ఎక్స్పెరిమెంట్ చేయకండి. That's going to be very dangerous అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండ్ లెవెల్స్ ప్రకారం చూసుకుంటే అది ఆల్రెడీ బౌన్స్కి రెడీ అయ్యే లెవెల్ దగ్గరే ఉన్నాయి. రేపు ఫుల్ బౌన్స్ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు. రేపు కానీ ఒకవేళ ఫుల్ బౌన్స్ కాకుండా కొంచెం బౌన్స్ అయ్యేదని వెయిట్ చేస్తూ ఉంటే Monday morning bounce back possibility ఉంటుంది. తర్వాత ట్యూస్డే కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనం we can't say. But my my suggestion to is don't carry forward anything up to మంగళవారం బుధవారం. రేపు ట్రేడింగ్ చేసుకోవచ్చు మీరు, కానీ సోమవారం మంగళవారం వరకు క్యారీ ఫార్వర్డ్ వీలునంత మటుకు అవాయిడ్ చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఇది అబౌట్ జనరల్గా దీనికి సంబంధించింది. సో రేపు BANKNIFTY ఇవి బౌన్స్ బ్యాక్ అవుతుందని ఎందుకు అనుకుంటున్నానంటే ఆల్రెడీ మీరు ఇక్కడ కానీ చూస్తే ఇక్కడ నేను ఇచ్చిన I C I C I bank, Axis bank, S B I మూడు అప్ ట్రెండ్లో ఉన్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, కోటక్ బ్యాంక్ ఇవన్నీ ఇంకా పెరగాల్సినవి ఉన్నాయి కాబట్టి ఈ ఇవి రేపు కూడా కానీ సపోర్ట్ చేస్తే BANKNIFTY పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది మనకి జనరల్గా మన స్టాక్స్ అండ్ BANKNIFTY వాటికి సంబంధించి రేపు సంబంధించింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీకు నేను ఆల్రెడీ మీకు నిన్న మొన్న మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. నేను ఆల్రెడీ మాడిఫై చేశాను మీకు Nifty, Sensex and mid cap Nifty ఒక సెట్లో వచ్చేటట్టు, Bankex, BANKNIFTY and FINNIFTY ఒక సెట్లో వచ్చేటట్టు అని మీకు ఆల్రెడీ చెప్పున్నాను. ఈరోజు నేను నేను చేసిన ఈ డివిజన్ ఏదైతే ఉందో మీరు నిజంగా ఈరోజు కానీ మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ నిజంగా కానీ ఈరోజు ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి లిటరలీ పండగ ఈరోజు, యాక్చువల్లీ ప్రాఫిట్స్ పండగ అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు NIFTY, ఈ NIFTY ఏదైతే నేను why NIFTY eight అని ఇస్తున్నానో, NIFTY సెన్సెక్స్ ఏదైతే సెట్ ఇచ్చానో దాంట్లో మార్నింగ్ మార్నింగ్ ఓపెనింగ్ వచ్చేది twenty two thousand seven hundred put ఉంది, నైంటీ రూపీస్ ఉన్నది. దాని ఓపెన్ అయితే అది ఓపెన్ దాని ఓపెన్ దాని ట్రేడింగ్ లా నేను చూస్తున్నప్పుడు అంటే nine fifteen, nine twenty, nine thirty అప్పుడు కూడా అది వన్ ట్వంటీ వన్ థర్టీ దగ్గర ఉండింది. అది అసలు కిందకే రాలేదు. ఓన్లీ టాప్ అన్ని ఆల్ నాలుగు పైనంతా పుట్సే ఉన్నాయి, కిందంతా కాల్స్ ఉన్నాయి. మధ్యలో ఈ మిడ్ క్యాప్ NIFTY అది ఒకటి పైకి కిందకి తిరుగుతున్నది, దాన్ని ఉంచాలా వద్దా అనేది టూ మంత్స్లో ఉన్నాను. ఎందుకంటే Sensex Nifty is different and mid cap Nifty is మధ్యలో వస్తున్నది అని చెప్పని చూస్తూ ఉన్నాను. ఎందుకంటే దానికి అంత పెద్ద మూమెంటం ఉంటున్న ఉండదు, NIFTY సెన్సెక్స్కున్నంత మూమెంటం ఉండదు కాబట్టి. కానీ మీరు కానీ చూస్తే చూడండి, మార్నింగ్ నుంచి ఈరోజు మార్నింగ్ మన ఈ బై ఈ మన ఈ లైవ్ సిగ్నల్స్ ఎవరైతే ఈరోజు చూస్తుంటారో వాళ్ళందరూ కంపల్సరీగా ఈరోజు NIFTYలో సెన్సెక్స్లో భారీగా మనీ చేసుకుని ఉంటారు. ఎందుకంటే NIFTYలో యాభై ఐదు రూపాయలు ఉన్నదేమో నూట ఎనభై ఎనిమిది రూపాయలు హై దాంది, తొంభై రూపాయలు ఉన్నది రెండు వందల ఎనభై రూపాయలు దాని హై, టూ ఎయిటీ సెవెన్ దాని హై. అండ్ సెన్సెక్స్ చూసుకుంటే మీరు టూ ఎయిటీ ఉన్నది టూ ఎయిటీ వన్ ఓపెన్ అయితే అది టూ ఎయిటీ వన్ మీకు త్రీ హండ్రెడ్ దగ్గర దొరికింది అనుకోండి, దాని హై వచ్చి సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ, అది పది టెన్ లాట్ అది అది ఇమాజిన్ చేసుకోండి దాంట్లో ఎంత బెనిఫిట్ అయి ఉంటారని చెప్పని. ఇది టూ ఫిఫ్టీ ఓపెన్ అయితే దీనిది ఆల్మోస్ట్ ఫైవ్ నైంటీ ఎయిట్ దీని హై. ఇది మీకు NIFTYకి సంబంధించిన NIFTY సెన్సెక్స్ సంబంధించింది. అలానే మీరు కానీ చెక్ చేసుకుంటే BANKNIFTY, BANKNIFTY చూడండి టోటల్లీ కాంట్రాస్ట్. ఈరోజు పొద్దునుంచి అన్ని కాల్స్ పోయి ఉన్నాయి. బ్యాంక్ NIFTYలో మీకు మార్నింగ్ నుంచి టోటల్ కాల్స్ పోయి ఉన్నాయి. పొద్దు నుంచి ఒక్క సైజులో పుట్ పైకి వస్తున్నది, మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఏదైనా కాల్ పైకి వచ్చేసింది. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి చూడండి calls BANKNIFTY call buy ఉంది, FINNIFTY కాల్ పుట్ రెండు బైకి వచ్చాయి, BANKNIFTY పుట్ కూడా బైక్ వచ్చింది. అంటే లాస్ట్కి వచ్చేటప్పటికి last half an hour one అవర్లో అసలు కదలలేదు. ఇది మనకి ఈ సిగ్నల్స్ వాడుకున్న దానికి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను మీకు, దీంట్లో ఏ ఏదైతే మీకు లిస్ట్లో ఫస్ట్ వస్తుందో దాన్ని చూసుకొని ఆ కాల్ దానికి అగెనిస్ట్గా పుట్ ఏదైతే ఉందో అది మీరు స్టాక్స్లో సెలెక్ట్ చేసుకోండి.
సెలెక్ట్ టూ స్టాక్స్ అని సెలెక్ట్ చేసుకోండి చార్ట్స్లో. ఒక కాల్ ఒక పుట్టు దీంట్లో ఏదైతే ఉందో అది మీరు అక్కడ పెట్టుకోండి. పెట్టుకున్నదని మీరు దాన్ని వాచ్ చేస్తూ మీరు ట్రేడ్ చేయండి. మీకు అసలు ప్రాబ్లమే లేకుండా మీరు చాలా కంఫర్టబుల్ ట్రేడింగ్లో ఉంటారని నేను అనుకుంటాను. ఈ segregation of Nifty, Sensex and bank Nifty, FINNIFTY and bank X, ఈ మూడు సెగ్రిగేషన్ అది చాలా బ్యూటిఫుల్గా వర్కౌట్ అవుతున్నది. అండ్ ఈరోజు ఎవరైతే మా దీంట్లో ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు BANKNIFTY కాల్ ట్రేడ్ చేసి ప్రాఫిట్ అయింటారు, NIFTY సెన్సెక్స్ పుట్ ట్రేడ్ చేసి కూడా ప్రాఫిట్ అయింటారు. రెండు విధాల ప్రాఫిట్ వచ్చి ఉంటుంది నేను అనుకుంటున్నాను. సో మీకు కానీ నిజంగా ప్రాఫిట్ కానీ వచ్చి మాది కంఫర్టబుల్ ఉన్నారంటే ప్లీజ్ మా వాట్సాప్కి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తుండండి. ఎందుకంటే మేము చేసిన పనులు మాకు యూ మా సబ్స్క్రైబర్స్కి యూస్ఫుల్గా ఉన్నాయని మాకు తెలుస్తుంటే మేము will feel very happy. So ఇది మన దీనికి సంబంధించింది. మీరు మా live buy sell signals old subscribers అయ్యండి. మీరు ఆల్రెడీ రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే please subscribe to Market Maddy and renew your subscriptions, because they are going to be very very useful to you. And especially live buy sell signals ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి మీకు. ఇంత ముందులాగా స్టాప్ లాస్లు భయంకరంగా కొట్టడం అంత సీన్ లేదు. ఎందుకంటే ఇంతకుముందు నేను పెట్టింది ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు స్టాప్ లాస్ పెట్టున్నాను. మూడు వందలు దానికి ఒక ఎనిమిది రూపాయలు స్టాప్ లాస్ పెట్టేవాడు, అది రెండు నిమిషాల్లో కొట్టేసేది. మార్కెట్ కదలకపోతే ఇంకా ఎక్కువ సార్లు కొట్టేది. ఇప్పుడు అట్లా లేదు. కనీసం నేను ఒక ఇరవై ఐదు ముప్పై రూపాయలు మినిమం స్టాప్ లాస్ పెట్టినా కాబట్టి అంత ఈజీగా కొట్టదు మీకు, అన్లెస్ అంటే సిగ్నల్ కంప చాలా పర్ఫెక్ట్గా బదిలీ చేంజ్ అయితే తప్ప. సో దీన్ని చూసుకొని మీరు ట్రేడ్ చేసుకోండి. Subscribe to Market Maddy. So regarding carry forward next week, take your own decisions and don't be in a hurry. It's going to be చాలా ఎరాటిక్ ఉంటుందేమో నెక్స్ట్ వీక్ అనుకుంటున్నాను. So subscribe to Market Maddy. Please renew your subscription if are our subscribers. Thank you.